బాలాజీ నగర్, జవహర్ నగర్ అంటేనే తెలంగాణ నలుమూలల నుంచి వెళ్ళి దేశవ్యాప్తంగా ఎవరికి ఎక్కడ ఉపాధి కావాలన్నా, వాళ్ళని ఆ గడ్డ ఆదుకోవాలన్నా ఆదుకునే అడ్డ గడ్డ జవహర్ నగర్ అడ్డ. ఇది పేదవాళ్ళు ఉండేటువంటి గడ్డ. ఇక్కడ పేరుకే 50,000 జనాభా, 60,000 జనాభా అంటారు, కానీ రోజు ఫ్లోటింగ్ పాపులేషన్ దాదాపు 2 లక్షల దాకా ఉండే జవహర్ నగర్లో పద్మావతి గారు కొద్ది సంవత్సరాలుగా పేద పిల్లలు, వాళ్ళు పూర్తి ఆర్ఫన్ పిల్లలు కావచ్చు, సెమీ ఆర్ఫన్ పిల్లలు కావచ్చు, అలాంటి పిల్లలకి ఆదుకోవాలి, విద్య నేర్పాలి, తల్లి తండ్రి లేని లోటు తీర్చాలనే సంకల్పంతో ఈ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేసినట్టుగా కనపడతా ఉంది. అనేక స్వచ్ఛంద సంస్థల దేశంలో ఇలాంటి కార్యక్రమాలు ఒడిగడుతూ ఉన్నాయి. వీటి పేరిట బతికే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం ఎక్కడో కమిట్మెంట్ ఉంటే తప్ప ఈ పని నిర్వర్తించలేరు. ఆమెకు అభినందనలు తెలియజేస్తాము. ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి మేయర్ శారద గారు, కార్పొరేటర్ రాజ్యలక్ష్మి గారు, సువర్ణ గారు, ఇవాళ సుదర్శన్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు,
నేరెళ్ళ మాల్యాద్రి,
బాల్యాద్రి గారు, ప్రసాద్ రాజు గారు, గౌరవ కార్పొరేటర్లు కోటేశ జయచంద్ర గారు, కోటేష్ గారు, సురేష్ గారు, రాజు గారు, సుదర్శన్ గారు, అందరికీ పేరు పేరున ఏమనుకోకుండా వేదిక మీద గౌరవ కార్పొరేటర్లందరికీ, పెద్దలందరికీ నమస్కారం. ప్రపంచంలో దాతృత్వానికి కొదవ లేదు వాస్తవం. నాకు తెలిసి ప్రపంచానికి ఒక స్ఫూర్తిని, సందేశాన్ని ఇచ్చిన మహనీయుడు శ్రీకృష్ణ భగవానుడు. అనేక గీతోపదేశాలలో గొప్ప ఒక అంశాన్ని మానవ జాతికి అందించిన మహనీయుడు శ్రీకృష్ణుడు. ఇవాళ నీవు అనుభవిస్తున్న ఈ సంపద, అనుభవిస్తున్న ఈ భోగం, ఈ అంతస్తు నీది కాదు. గతంలో వేరే వాళ్ళు దాన్ని అనుభవించారు, ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు, రేపు మరొకరు అనుభవించేటువంటి ఆస్కారం ఉంది. మానవుడు ఈ గొప్ప జీవితాన్ని ఇలా మనం గొప్ప జీవితాన్ని సార్థకతం చేసుకోవాలి మనిషి అని చెప్పి ప్రవచిస్తారు. ఇంకా ఎక్కడ చనిపోయిన కాడికి పోతే ఆ గీతోపదేశాన్ని ఎప్పుడు వేస్తూనే ఉంటారు, గుర్తు చేస్తారు. నువ్వు వచ్చేటప్పుడు ఏం తీసుకొని రాలే, పోయేటప్పుడు కూడా ఏం తీసుకొని పోలేదు అని. ఇంకా ప్రసాదరావు గారు ఒక మంచి మాట చెప్పారు. ఏది మిగులుతుంది అంటే నువ్వు మరణించినాడు, పరంపదించినాడు, 100 మందో 1000 మందో అంతకంటే ఎక్కువ మందో అయ్యో పాపం మంచోడు బాయ్ అనేటువంటి మాట ఏతుందో గదే నీ ఆస్తి, గదే నీ ఆస్తి. ఇవన్నీ నీ ఆస్తి కాదు. మనం అనేక కుటుంబాలు చూస్తాం. ఏ తల్లిదండ్రులైతే మా పిల్లలు గొప్పగా చదవాలని, గొప్పగా ఎదగాలని, ఎదిగితే చూసి మరువాలని చెప్పి అనుకుంటారు. ఒక తల్లి తన పిల్లల కోసం ఎంత పరితపిస్తుందో నేను దాని డీటెయిల్స్ పోవాల్సి లేదు. తండ్రి బయటికి కనపడడు, కానీ లోపల లోపలనే మంచిగా ఎదిగితే మురుస్తాడు, గర్వపడతాడు. అలాంటి తల్లిదండ్రులు వాడు గొప్పగా ఎదిగిన తర్వాత అమెరికాలో పోయి, ఇతర దేశాలకు పోయి గొప్పగా ప్రేమిస్తున్న వాళ్ళు ఉన్నారు, పట్టించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ నా పని వస్తే చివరికి ఎట్లయిపోయిందంటే ఇవాళ ఆఫ్టర్ రిటైర్మెంట్ అంటే చూసావా, ఆఫ్టర్ రిటైర్మెంట్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే పనికి రాని వాళ్ళు, ప్రొడక్టివిటీలో లేని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా గొప్పగా ఉంటుందనే విషయం చాలామంది గుర్తు చేసుకోరు. మన ఉమ్మడి కుటుంబాలలో తన కొడుకులు, తన కొడుకులకు పిల్లలు, ఆ మనుమలు, మనుమరాలు, సమాజం, సమాజంలో ఎథిక్స్, వాల్యూస్, మానవ సంబంధాల్ని పిల్లల మెదళ్ళలో ఇన్కల్కేట్ చేసే వాళ్ళంతా కూడా వాళ్ళే వాస్తవం. ఆ పిల్లల మెదళ్ళలో ఇన్కల్కేట్ చేస్తారు మంచి సంస్కారాన్ని, సభ్యతని, మానవ సంబంధాల్ని ఇవాళ నేర్పేవాళ్ళు. టీచర్ చదువు నేర్పుతుంది కావచ్చు, కానీ ఇవన్నీ నేర్పేటోళ్ళు ఇళ్ళల్లో ఉండే పెద్ద మనుషులు. ఏమైపోయింది, ఇవాళ వాళ్ళు అమెరికాలో ఉంటారు, వాళ్ళ పిల్లలు అక్కడనే ఉంటారు, ఈ పెద్ద మనిషి ఇక్కడనే ఉంటారు, చూసే వాళ్ళు కూడా ఉంటారు. చివరికి ఎక్కడికి పోతారంటే ఆనందాశ్రమాలు లేదా ఓం పద్రి చేసి దాంట్లో పోయేటువంటి పరిస్థితి వచ్చింది. చాలామంది ఏం బాధపడతారంటే, మీరు ఇంత కష్టపడి కళ్ళు కానీ పెంచితే భావన ఉంటుంది. అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్తారు, నీకు ముసలోళ్ళు అయింది, మీకు చేయడానికి కష్టమవుతుంది, మీరు పోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండండి అని చెప్పి. ఒక పరిస్థితి. కొంతమంది కోపాలు చేంజ్ చేస్తున్నారు ఈ మధ్యకాలం చూస్తున్నా. ఈ పిల్లల రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకా వీళ్ళ కోసం ఈ హాస్టల్ ఉంటుందని చెప్పి చాలామంది ఇట్లాంటి పిల్లల పెంపకం చేసేటువంటి సంస్థలు దానమిస్తున్నారు. ఇదంతా వేస్ట్, నేను బతకడానికి నేను ఇంకెన్ని సంవత్సరాలు బతానో అప్పటిదాకా ఉంచుకొని మిగతా అంతా కూడా దానం చేయాలని చెప్పించేవారు కూడా ఉన్నారు. అది కోకలో ఉన్నారు. నిన్న మొన్న అమెరికాలో రిచెస్ట్ మ్యాన్ బఫెట్ ఆయన నాకున్న వారెన్ బఫెట్ అంటున్నాడట, ఎక్కడైనా పోతాం, పెరుగుతా అంటాం, ఇంత ఇట్లా కావాలి ఇట్లా కావాలి ఇవన్నీ అనుకుంటాం. లాస్ట్కి వచ్చారు మనిషికి ఏం కనబడదు, శూన్యం కనబడుతుంది. కనబడేటప్పుడు మళ్ళీ ఈ వారెన్ బఫెట్ లాంటి వాడు ఇవాళ ప్రపంచంలో నేను ఇట్లాంటి వాటికి దానం చేస్తానని చెప్పి చెప్తాం. చాలా మంది చేస్తాం. అందుకని ఈ చిన్న జీవితంలో ఇది అందుకోవాలి అది అందుకోవాలి అనేటువంటి అరటం ఉంటుంది. సార్ అది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరికి ఇబ్బంది కలగని పద్ధతిలో వస్తే సంతోషం. కానీ ఇతరులు ఇబ్బంది పెట్టి కూడా పనిచేస్తూ కూడా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఇక్కడ బాలాజీ నగర్లో పద్మావతి గారు ఇవాళ ఇప్పుడున్నటువంటి సమాజంలో మనిషిని మనిషి నమ్మని సమాజం ఉన్నది, అపనమ్మకాలు చూసే సమాజం ఉన్నది, మనకు సంపూర్ణంగా సహకరించిన సమాజం ఉంది, అర్థం చేసుకునే సమాజం ఉంది. కాబట్టి మనం దేనికి వెరవకుండా జంకకుండా మీరు ఏ పని చేస్తున్నారో ఇవాళ వాళ్ళు జొమాటోనా వాళ్ళు మీకు ఫీడింగ్ ఇండియా అని పెట్టి వాళ్ళు ఇట్లాంటి పిల్లలకి మంచి ఆహారాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు మీరు చెప్పిండ్రు. దానికి సంతోషం, దానికి వాళ్ళకు అభినందన తెలియజేస్తా ఉన్నాం, వాళ్ళకు అభినందన తెలియజేస్తాం. కానీ నేను ఒక రెండు విషయాలు మాత్రం మళ్ళీ చెప్పదలుచుకున్నాను. ఇవాళ మీరు కానీ వీళ్ళ పనిచేసే టీచర్, వీళ్ళ పనిచేసే ఆయాలు కానీ వాళ్ళకి ఎంత మానవతా దృక్పథం ఉండాలంటే, అంటే ఆ పిల్లలకి తనే అమ్మ అనేటువంటి ఆ పద్ధతిలో వాళ్ళని చూసుకోవాలి. అంటే వాళ్ళకి అమ్మ లేని నాన్న లేని అనురాగాన్ని పంచేటువంటి మనుషుల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని వాళ్ళు మంచిగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కడైనా అవసరమైతే ఇంకా సాయం పొందండి. కానీ ఇది చిన్నది కాదు, ఇది కేవలం సాలరీ అనే కోణంలో పనిచేస్తే ఏది కాదు. దీనికి సాలరీతో పాటుగా ఎక్కడో కమిట్మెంట్ ఉండాలి, మానవత్వం ఉండాలి, తన పిల్లలుగా భావించేటువంటి ఆ మాతృమూర్తి లక్షణాలు కలిగి ఉండాలి. కాబట్టి ఇలా ఆ పిల్లల్ని మరింత మంచిగా చూసుకునేటువంటి కేంద్రంగా ఉండాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి పెట్టే ఆహారం కావచ్చు, వాళ్ళు ఉంచేటువంటి రూములు కావచ్చు, వాళ్ళ టాయిలెట్స్ కావచ్చు, శుభ్రంగా ఉంచే దానికి ఎక్కువ హైజీనిక్గా వాళ్ళకు కొంత అట్లాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
చదువు చదువు అందరూ గొప్పలేం కాదు చదువు, కాకపోతే వాళ్ళకి ఒక నమ్మకాన్ని, వాళ్ళకి ఒక విశ్వాసాన్ని, తన కాళ్ళ మీద తాను బతకగలిగినటువంటి ఇవ్వాలి, ఇచ్చే ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. నేను చూస్తే ఎప్పుడు పేదరికం శాపం కాదు, పేదరికం శాపం కాదు. అందరూ బంగారు స్పూన్తో తిన్నోళ్ళే పెద్దోళ్ళు అవుతారనే మాట తప్పు. మనం చూస్తున్నాం డిస్కో టేకులలో, పబ్బులలో ఇవాళ డ్రగ్స్కి ఎవరు అలవాటు అయిపోతున్నారో చూస్తున్నాం. ఇవాళ చివరికి ఇప్పటిదాకా చెప్తున్నారు గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్తున్నారు. ఉక్కుపాదం పెట్టించే ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు కానీ అయితే లేదు. డెఫినెట్గా ఎక్కడో కూడా కొంత మార్పు జరగాల్సిన అయితే ఉన్నది. ఇవాళ ఎవ్వరు కూడా everybody is facing tension today, everybody is facing tension today. తన బిడ్డకు తన పెళ్లి చేయగలుగుతో లేదు, తన కొడుకు గొప్పగా ఎదుగుతో లేదు, ఇవాళ నా కొడుకు ఏ అలవాట్లు ఉన్నాయంటే ఒక ఆందోళన వెంటాడుతూ ఉన్నది. అందుకని the tension which is not individual one, the tension which is prevailed by society లెక్క ఏర్పడుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ ఈ బాలాజీ నగర్లో ఈ పిల్లలకి వాళ్ళకు మంచి, నేను పేదరికం శాపంగా ఎందుకంటున్నానంటే మనం అనేక చరిత్రలు చూస్తూ ఉంటాం. ఇవాళ ధీరుభాయ్ అంబానీ ఎక్కడ వచ్చి వచ్చిండు అంటే మళ్ళీ అక్కడి నుంచి వచ్చిండు. ఇవాళ బిల్ గేట్స్ ఎక్కడి నుంచి వచ్చిండంటే మామూలు చదువు లేకపోయినా కూడా క్రియేటివిటీ ఉండి ధైర్యం ఉండి వచ్చినోడు వచ్చిండు. అందుకని పిల్లలు కూడా వాళ్ళకు పేదరికం శాపం, మాకు అమ్మ లేడు, మాకు నాన్న లేడు, మేము గుడిసెల్లో ఉన్నాం, మేము పేదరికంలో ఉన్నాం, మేము చిన్న స్కూల్లో చదువుకుంటున్నాం. చిన్న స్కూలా పెద్ద స్కూలా, ఇవాళ ఇక్కడ ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా కాదు, పిల్లలకి కనుక కమిట్మెంట్ ఉంటే మట్టి నుంచే మాణిక్యాలు వస్తాయి అన్నట్టుగా వీళ్ళ నుంచే గొప్ప గొప్ప వాళ్ళు ఎదిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ పిల్లలకి ఆ విజన్, ఆ కమిట్మెంట్ ఉండేట్టుగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ, మాలాంటి వాళ్ళం కూడా మీకు, మీరు ఏదో భూమి కోసం పెట్టుకున్నారు, మీ సంస్థ గొప్పగా ఎదిగితే ఈ ప్రాంతంలో ఈ సంస్థ పట్ల గొప్ప గౌరవం వస్తే తప్పకుండా మాలాంటి వాళ్ళం మీకు సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ, అది ఒక రోజుతో రాదు, వట్టిగా ఒక రోజుతో రాదు, అది చేయంగా చేయంగా వస్తుంది. కాబట్టి ప్రజలే కోరుతారు, మీ సర్వీస్ చూసిన తర్వాత, మీ పిల్లల ఎదుగుదల చూసిన తర్వాత ఇక్కడ ప్రజలే కోరుతారు, పాపం మీరు చాలా మంచిగా పనిచేస్తున్నారు ఎంపీ గారు, మనం సాయం చేయాలని చెప్పి కోరుతారు. కాబట్టి దాని ద్వారా వచ్చేది మీకు పర్మనెంట్గా వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందని చెప్పి భావిస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
బాలాజీ నగర్, జవహర్ నగర్ అంటేనే